మనమైతే కోటిలో సుల్తాన్ బజార్ పిఎస్ కి పోలీస్ స్టేషన్ కి ఆనుకొని ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ముందుకు వస్తే కిడ్స్ వేర్ ఆపోజిట్ లో ఉన్న కిరణ్ లేసెస్ కి అయితే వచ్చేసాం. నిజంగా ఇక్కడ ఒక లేడీస్ కి ఒక అంటే లేసెస్ కానీ ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. సో ఒకసారి షాప్ చూసుకుందాం. సో ఇందులో మగ్గం వర్క్ కావాల్సిన అన్ని ఐటమ్స్ ఉన్నాయి, క్రిస్టల్ ఐటమ్స్ ఉన్నాయి, శారీ లేసెస్ దొరుకుతాయి, హ్యాంగింగ్స్ దొరుకుతాయి, ఇంకా హెయిర్ యాక్సెసరీస్ అన్ని దొరుకుతాయి. So hip belt, cottons, so booties అన్ని ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. సో ఇక్కడ ఏమేం వెరైటీస్ ఉన్నాయో సార్ని అడిగి తెలుసుకుందాం. సో ఇవన్నీ లేసెస్. సో ఎలా ఉన్నాయి సార్ లేసెస్?
ये लेस है अपने पास, स्टार्टिंग प्राइस है टू हंड्रेड रुपीज़ है।
సో
ये थ्री हंड्रेड रुपीज़ से लेस आएगा।
ఓకే, సో ఈ ఏ లేస్ దిఖా?
हाँ, ये सबसे स्टार्टिंग प्राइस है।
సో
ऐसा नहीं, ऐसा दिखाओ तो दिखेगा, उधर दिख रहा है ना।
సో ఇది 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 స్టార్టింగ్ ప్రైస్ అంట.
ये
సో ఎంత ఉందన్న స్టార్టింగ్ ప్రైస్?
ये two hundred rupees.
Two hundred rupees లో స్టార్టింగ్ ప్రైస్ లేసెస్ అయితే ఉన్నాయి. సో ఇది చూడండి, ఒకసారి డిజైన్ చూడండి.
हाँ, इसमें पूरे कलर भी आएगा, जैसे कि पूरे कलर।